హాయ్ అండి, welcome back to our channel. ఇలా చూసారా అండి, ఇది విస్తరాకండి. దేవునికి ప్రసాదం పెట్టాలంటే ఇందులో పెడతారండి. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అలానే ఫెస్టివల్ టైంలో కూడా ఇలా పెట్టచ్చు. ఇలా ఆకులు తీసుకొని మనకు బత్తీలు కాలిపోయిన తర్వాత పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో ఇలా కుట్టుకోవాలండి. లేదు అంటే పొరక పుల్లలు ఉంటాయి కదా, వాడకుండా ఉండే పొరకలు పుల్లలు ఉంటాయి కదా, అలా పుల్ల తీసుకొని ఇలా మిడిల్కి ఇలా చీల్చుకోవాలండి. ఇలా చీల్చుకొని ఒక్కొక్కటి తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవచ్చండి, కుట్టుకోవచ్చు. ఇలా రౌండ్గా కుట్టుకొని ఆకు తయారు చేసుకొని దేవునికి ప్రసాదం పెట్టచ్చు. చాలా బాగా ఉంటుంది. ఈ ఆకులు నేను అహోబిలం వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. అహోబిలంలో ఇవి విస్తరాకుల చెట్లు అనేటివి ఉంటాయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకోండి. Thank you.